పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఏపీ బీజేపీకి ఆ విష్ణు చక్రం, రాష్ట్ర బిజెపిలో ఆయనతో తలనొప్పి. ఇప్పటికే ఇబ్బందులు వచ్చాయంటూ ఆ విషయంలో ఎందుకు స్పందించరో? ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలోపేతం కావడం అటుంచితే అసలు రోజు రోజుకు బలహీనమవుతుందా అన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. నేతల మధ్య సయోధ్య లేదు. కేడర్ కలిసి పనిచేయాలనుకున్నా బీజేపీలో గ్రూపులు బహిరంగంగానే చేస్తున్న వ్యాఖ్యలు పార్టీని మరింత హీనస్థితికి దిగజారుస్తున్నాయి. తొలి నుంచి ఏపీలో బీజేపీ అంతే, ఒంటరిగా పోటీ చేస్తే ఒక్క సీటు కూడా రాదు. హేమాహేములు అనుకున్న వారు కూడా గెలవరు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలే ఇందుకు నిదర్శనమని చెప్పాలి. కూటమితో వెళ్తే తప్ప ఆ పార్టీకి కనీస స్థానాలు కూడా రావు. అయితే కేంద్రంలో అధికారంలో ఉండడంతో బీజేపీ నేతలను రాష్ట్రంలో కలుపుకొని పోయేందుకు ప్రధాన పార్టీలు ముందుకొస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కనీసం రెండు శాతం ఓట్లు కూడా రాలేదంటే ఆ పార్టీ దయనీయమైన పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. మోదీ ఇమేజ్ను కూడా ఇక్కడ పనిచేయలేదని ఆ ఎన్నికల ఫలితాల్లో అర్థమవుతుంది. అయినా సరే మొన్నటి ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కలిసి పోటీ చేయడంతో అత్యధిక స్థానాలను గెలుచుకుంది. అయితే గెలిచిందన్న మాటే కానీ నేతల్లో సఖ్యత కొరవడింది. ఒకటి కాదు, రెండు కాదు, అనేక గ్రూపులు ఇక్కడ బయలుదేరాయి. పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి మాటకు విలువ లేకుండా నేతలు వ్యవహరిస్తున్నారు. పార్టీ స్టాండ్ ఏంటో ఎవరికీ అర్థం కావడం లేదు. అధ్యక్షురాలు ఒక రకంగా, మరో నేత మరో రకంగా మాట్లాడి ప్రజల్లోనూ కేడర్లోనూ తప్పుడు సంకేతాలు పంపుతున్నారు. అల్లు అర్జున్ వ్యవహారం తీసుకుంటే రెండు రాష్ట్రాల్లో బీజేపీ నేతలు దాన్ని ఖండించారు. జరిగిన ఘటనలో అల్లు అర్జున్ తప్పేమీ లేదని వ్యాఖ్యానించారు. తెలంగాణ బీజేపీ నేతల సంగతి పక్కన పెడితే ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా అల్లు అర్జున్ వైపు నిలిచారు. సంధ్యా థియేటర్ ఘటన దురదృష్టకరమని అంటూనే అందులో అల్లు అర్జున్ తప్పేముందని ప్రశ్నించారు. అంతేకాదు, ఈ కేసులో పదకొండవ నిందితుడిగా ఉన్న అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేయాలో చెప్పాలంటూ పురంధేశ్వరి డిమాండ్ చేశారు. కేవలం రాజకీయ కారణాలతోనే అల్లు అర్జున్పై తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, దీన్ని అందరూ వ్యతిరేకించాలని కూడా చిన్నమ్మ పిలుపునిచ్చారు. కానీ అదే సమయంలో శాసనసభలో బీజేపీ శాసనసభ పక్షనేత vishnukumarraju వాయిస్ మాత్రం భిన్నంగా వినిపించింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో తెలంగాణ ప్రభుత్వ చర్యను సమర్థిస్తున్నానని B J P floor leader vishnukumarraju అన్నారు. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పింది పూర్తిగా నిజమే అయితే అల్లు అర్జున్పై చర్యలు కరెక్టేనని vishnukumarraju అన్నారు. అంతేకాదు, ఆయన రేవంత్ రెడ్డికి మెసేజ్ కూడా పెట్టారు. బాగా చేశారంటూ మెసేజ్ పెట్టానని vishnukumarraju చెప్పారు. మరోవైపు ఏపీలో బెనిఫిషియల్ కూడా రద్దు చేయాలని vishnukumarraju demand చేయడం కూడా ఇప్పుడు పార్టీని ఇరకాటంలో పడేసింది. సినిమా రంగంపై కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోకముందే vishnukumarraju తన అభిప్రాయాన్ని చెప్పడం పార్టీని ఇబ్బందిలో నెట్టేశారంటున్నారు. మంత్రి పదవి రాలేదన్న కారణంతోనే ఆయన అసంతృప్తితో ఉండి ఈ రకమైన కామెంట్స్ చేస్తున్నారని సొంత పార్టీ నేతలే చెప్తున్నారు. మొత్తం మీద బీజేపీలో vishnukumarraju ఇబ్బందికరంగా మారారంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.